And welcome to Godavari Ammayi. ఏంది గోదావరి అమ్మాయి పుచ్చకాయ చూపిస్తుందని అనుకుంటున్నారా? ఈరోజైతే నేను పుచ్చకాయతోటి ఐస్ క్రీమ్ చేయబోతున్నానండి. ఎప్పుడు జ్యూసు తినడమేనా, కొత్తగా వెరైటీగా ట్రై చేద్దామని నేనైతే ఐస్ క్రీమ్ ట్రై చేస్తున్నానండి ఫస్ట్ టైం. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి. ఇప్పుడైతే నేనైతే పుచ్చకాయ కట్ చేస్తున్నాను. ఇక్కడే నేను పెద్ద చెప్ చేశానండి. పుచ్చకాయని సమానంగా కట్ చేద్దామని అనుకున్నా, కానీ అది అవ్వలేదు. కొంచెం వంకర టింకరగా వచ్చింది. ఏ ఎందుకు అలా అనుకుంటున్నా అనుకుంటున్నారా? ఎందుకంటే నేను పుచ్చకాయలోనే ఐస్ క్రీమ్ చేద్దాము, అందులోనే వేసేసి బాగుంటుంది కదా అనుకున్నానండి. అది కూడా చూడండి ఎట్లా వచ్చిందో. కానీ ఏం చేస్తాం, అందులోనే వేసానండి నేను. ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. చాలా సింపులేనండి పుచ్చకాయ ఐస్ క్రీమ్. ఏదో మనం అయ్య బాబోయ్ కష్టమేమో అని బయట కొనుక్కుంటాం, కానీ వాళ్ళైతే అంత హైజీనిక్గా మెయింటెనెన్స్ చేయరు కదండి. అదే మనం అయితే ఎంచక్కా అన్నీ చూసుకుని చేసుకుంటాం కాబట్టి నీట్నెస్గా ఉంటుంది కాబట్టి మనకి ఏమవ్వదు, పిల్లలకి ఏమవ్వదు, హ్యాపీగా తినొచ్చండి ఇంట్లో. మొత్తం అయితే తీసానండి నేనైతే. ఇప్పుడైతే అదైతే పడేయనండి, ఎందుకంటే అందులోనే నేను ఐస్ క్రీమ్ ఇప్పుడు చేసి అందులోనే వేసి ఫ్రీజర్లో పెడతానండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. అదిగోండి నేను మీకు చూపిస్తున్నాను, ఇందులోనే ఉంచుతానని. దీంట్లో కావాల్సినవి అయితే మిల్క్ మేడ్, ఫ్రెష్ క్రీమ్ అండి. ఇవి లేకుండా కూడా ఐస్ క్రీమ్ చేయొచ్చు, అది కూడా చెప్తాను. మిల్క్ మేడ్కి బదులు షుగర్ వేయండి, అండ్ ఫ్రెష్ క్రీమ్ బదులు మిల్క్ వేసుకుని చేసుకోండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. నేను అలా కూడా ఒకసారి చేసి చూపిస్తాను మీకు. ఈ పొట్టు అయితే నేనైతే పుచ్చకాయలు వేయనండి, అదే నేను చేసిన పెద్ద మిస్టేక్ అది. చూపి చెప్తాను. ఇప్పుడైతే దీనైతే గ్రై మిక్సీ చేసుకున్నాను, గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసిన తర్వాత అగో అలా వస్తుంది. పల్ప్ అంతా వడగట్టేసుకోండి. వడగట్టేసుకున్న అది ఉంటుంది కదా, అదంతా పుచ్చకాయలో వేసి నేనైతే కొంచెం మిగిలితే గ్లాస్లో కూడా వేసానండి. అసలు టేస్ట్ ఎలా ఉంటుంది, బాగుంటేనే పెడదాం మీకు రెసిపీ అని అయితే నేను చేశానండి. టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుందండి, భలే నచ్చింది. మనమే చేసేసుకోవచ్చు కదా ఈ లెక్కనైతే, ఇంట్లోనే ఐస్ క్రీమ్ ఎందుకు మళ్ళీ బయట తినడం అనవసరంగా, వాళ్ళు ఏమేస్తారో తెలీదు మనకి అని అనుకున్నానండి నేను. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. నేనైతే ఇక్కడే ఒక మిస్టేక్ చేశానండి. ఫ్రీజర్లో ఒక నైట్ అంతా ఉంచడం వల్ల బాగా గడ్డగట్టిపోయిందండి పుచ్చకాయ. అబ్బా అనుకున్నాను నేను. ఇదైతే గ్లాస్లో అయితే మేము నైటే తినేసామండి. టేస్ట్ మాత్రం నిజంగా సూపర్ ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అదిగోండి మీకు చూపిస్తున్నా కదా, గడ్డగడ్డిపోయింది. అస్సలు నేను ఎంత ట్రై చేశానో దాన్ని కట్ చేయడానికి అస్సలు అవ్వట్లేదు. నా చెయ్యేమో బాగా తిమ్ముర్లుగుండి చల్లగుండి అసలు కొయ్యలేకపోతున్నాను. సరే ఇదంతా అయ్యేటట్లేదు, ఇంకా మనమే తినేద్దాం పుచ్చకాయలు, మీకు చూపిద్దాం వీడియో చేద్దామని అయితే చేశానండి. టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుందండి పుచ్చకాయ ఐస్ క్రీమ్. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇంట్లో మీ అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి ఐస్ క్రీమ్ అయిపోతుందండి. ఈజీ ప్రాసెస్, ఒకసారి ట్రై చేయండి.
నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం గోదావరి అమ్మాయికి సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఏది ఈజీ వీడియోసే చేస్తాను నేను, కష్టమని అయితే అస్సలు చేయను. ప్లీజ్ మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా ఉంటాను, బాయ్. నేను గోదావరి.